Welcome to ICON INDIA. Telangana రాష్ట్రంలో ఒక మేజర్ అప్డేట్ వచ్చింది. అది నిరుద్యోగులకి సంబంధించిన అంశం. సో ఉద్యోగాలు ఇచ్చే విషయంలో ప్రభుత్వం స్పష్టంగా ఉన్నామని చెప్పినప్పటికీ టీఎస్పీఎస్సీలో ఉన్నటువంటి సభ్యులు, చైర్మన్ల అంశం కొంత అడ్డుగా ఉంది అని ఇటీవల ఒక టీవీ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా ప్రస్తావించడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి గారు చెప్పినట్లే ఒక 5 నుంచి 6 రోజులలో టీఎస్పీఎస్సీకి సంబంధించినటువంటి చైర్మన్ సభ్యుల రాజీనామాకి గవర్నర్ దగ్గర నుంచి ఆమోదం లభిస్తుంది అని చెప్పారు. ఇదే సమయంలో కూడా ఈ రాజీనామా విషయంలో డిలే జరగడానికి కారణం పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనేది ఒక రాజ్యాంగబద్ధ సంస్థ కాబట్టి, సో దీనికి సంబంధించినటువంటి నిర్ణయం గవర్నర్ తన పరిధిలో కాకుండా రాష్ట్రపతికి ఫైల్ పంపింది. సో ఆ నేపథ్యంలో వీరి రాజీనామా విషయం కొంత ఆలస్యం అవుతుంది అని చెప్పేసి ఇటీవల ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో సీఎం రేవంత్ రెడ్డి గారు చాలా క్లియర్గా చెప్పారు. సో తను చెప్పిన దాని ప్రకారమే ఇప్పుడు వచ్చినటువంటి అప్డేట్ ఏంటి అని అంటే, తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి సంబంధించినటువంటి సభ్యులు అలాగే చైర్మన్ జనార్దన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి రాజీనామాను గవర్నర్ గారు ఆమోదించడం జరిగింది. సో దీనితో తెలంగాణలో ఉద్యోగులకి సంబంధించి ఇచ్చినటువంటి ప్రామిసెస్ ఫుల్ఫిల్ అవుతాయి అనేటువంటి నమ్మకం ఇప్పుడు కొంత నిరుద్యోగులకి ఏర్పడడానికి ఎక్కువ అవకాశం ఉంది. ఎందుకు అనంటే tspsc చైర్మన్ ఉంటేనే ఉన్నటువంటి జరగబోయేటువంటి పరీక్షలు కానీ కొత్త నోటిఫికేషన్లకు కానీ ప్రక్రియ అనేది క్లియర్గా ఉంటుంది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు టీఎస్పీఎస్సికి సంబంధించినటువంటి సభ్యుల చైర్మన్ రాజీనామా ఆమోదం పొందింది కాబట్టి నెక్స్ట్ కొత్త చైర్మన్ సభ్యుల నియామకానికి సంబంధించి ప్రభుత్వానికి వెసులుబాటు అనేది లభించింది. దీని ప్రకారం వారు మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి అంశాల ప్రకారం, జాబ్ క్యాలెండర్ ప్రకారం ఇప్పుడు కొత్త చైర్మన్ని సభ్యులని నియమించుకొని తెలంగాణలో ఇటీవల ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగులకు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకునే ప్రయత్నానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఇటీవల కూడా ప్రకటించడం జరిగింది. అయితే ఎలక్షన్స్ టైంలో నిరుద్యోగులకి సంబంధించి ఉద్యోగుల విషయంలో జరిగినటువంటి అక్రమాలు జరగకుండా ఉండేందుకు ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ పర్యటనలో ప్రత్యేకంగా యూపీపీఎస్సీకి సంబంధించినటువంటి చైర్మన్ సభ్యులతో ఒక ప్రత్యేకమైనటువంటి సమావేశాన్ని కూడా జరిపారు. తెలంగాణలో ఉద్యోగులకి సంబంధించి ఉద్యోగాలు ఇచ్చే సమస్య, ఉద్యోగాలు ఇచ్చేటువంటి ఏదైతే ప్రక్రియ గత 2 సంవత్సరాలుగా జరిగిందో ఆ ప్రక్రియ అంతా కూడా చాలా చాలా ఇబ్బందులకు గురయ్యేటట్టు చేసింది. సో ఇలా మళ్ళీ ఇచ్చేటువంటి నోటిఫికేషన్లలో ఇచ్చేటువంటి ఉద్యోగాలలో ఇలాంటి విధానాలే జరిగితే, ఇలాంటి అంశాలే మళ్ళీ ఎవరైనా లేవనెత్తినా ఇలాంటి అంశాలకి ఏమాత్రం చోటున్నా కూడా నిరుద్యోగులు ఉన్న సహనాన్ని కూడా కోల్పోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇలాంటి అన్ని అంశాలు కూడా మనం కొత్త ప్రభుత్వం ఏర్పాటైన దగ్గర నుంచి జరుగుతున్న పరిణామాలను బట్టి అర్థం చేసుకోవచ్చు. అయితే ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ అంశాన్ని మళ్ళీ ప్రత్యేకంగా ప్రస్తావించింది.
ఇటీవల ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో సీఎం రేవంత్ రెడ్డి గారు చాలా క్లియర్గా చెప్పారు, ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగులకి చూపించి ప్రకటించినటువంటి జాబ్ క్యాలెండర్ ఉందో ఆ జాబ్ క్యాలెండర్ ప్రకారమే ఖచ్చితంగా ఉద్యోగాలకి సంబంధించినటువంటి నిర్వహణ ప్రక్రియ జరుగుతుంది. 2 లక్షల ఉద్యోగాలకి సంబంధించి చేసినటువంటి ప్రామిస్ని కూడా నిలబెట్టుకుంటామని చాలా క్లియర్గా చెప్పారు. అయితే ఇప్పుడు నూతన చైర్మన్ సభ్యులు రావడానికి ఈ జనవరి ఎండింగ్ కల్లా టీఎస్పీఎస్సికి సంబంధించి పూర్తి స్థాయిలో ఇటు సభ్యులు కానీ చైర్మన్కి సంబంధించినటువంటి ప్రక్రియ దాదాపుగా ముగిసే అవకాశం ఉంది. ఎందుకంటే నెక్స్ట్ ఒక 15 రోజుల సమయంలో ఎక్కువ సమయం తీసుకోకుండా ఇప్పుడు ఈ టీఎస్పీఎస్సికి సంబంధించినటువంటి బోర్డు సభ్యుల ఏర్పాటు కానీ చైర్మన్కి సంబంధించినటువంటి ప్రక్రియలో ప్రభుత్వం సత్వరమే నిర్ణయం తీసుకుంటుంది. తీసుకోవాల్సిన అవసరం కూడా ప్రభుత్వానికి ఉంది. ఎందుకు అని అంటే సీఎం గారు చెప్పిన దాని ప్రకారం నోటిఫికేషన్లు వెలువడతాయని మళ్ళీ మెన్షన్ చేయడం జరిగింది కాబట్టి. సో ఇప్పుడు ఫస్ట్ నోటిఫికేషన్గా ఫిబ్రవరిలో గ్రూప్ 1 ఇవ్వాల్సి ఉంది. సో జనవరి 31 వరకల్లా తెలంగాణకి సంబంధించినటువంటి స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ని సెటప్ చేసుకోగలిగితేనే ఫిబ్రవరిలో గ్రూప్ 1 నోటిఫికేషన్ ఇవ్వడానికి అవకాశం ఉంది తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి జాబ్ క్యాలెండర్ ప్రకారం. ఇక నెక్స్ట్ గ్రూప్ 2కి సంబంధించినటువంటి ఎగ్జామ్ అనేది ప్రీవియస్ ఇచ్చినటువంటి ఏదైతే నోటిఫికేషన్ ఉందో ఆ ఎగ్జామ్ 2 సార్లు పోస్ట్ పోన్ అవ్వడం జరిగింది. సో ఆ ఎగ్జామ్ని ఎలా నిర్వహిస్తారు అనేది కూడా బోర్డు సభ్యులు చైర్మన్ వచ్చిన తర్వాత దాని మీద కొంత అప్డేట్ వస్తుంది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి జాబ్ క్యాలెండర్లో గ్రూప్ 2కి సంబంధించి కూడా ఏదైతే ఏప్రిల్ నెల ఉందో అంటే 4వ నెల ఈ 2024కి సంబంధించి ఆ నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేస్తామని చెప్పేసి చాలా క్లియర్గా చెప్పారు. ఇక నెక్స్ట్ దీని తర్వాత గ్రూప్ 3 కానీ గ్రూప్ 4 కానీ ఈ రెండు నోటిఫికేషన్లకి సంబంధించి మనకి జూన్లో నోటిఫికేషన్స్ వస్తాయి. సో ఇలా ఈ ఇచ్చినటువంటి వివిధ విభాగాలకి సంబంధించిన ఆల్ డిపార్ట్మెంట్స్కి సంబంధించినటువంటి వేకెన్సీస్ని పరిశీలిస్తే మనకి 2 లక్షల ఉద్యోగాలు 2 ఫేజెస్లో రాబోతూ ఉన్నాయి. ఈ ఫిబ్రవరి నుంచి జూన్ వరకు ఉద్యోగాల్ని ఫేజ్ 1లో ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం చెప్పినటువంటి గ్రూప్స్ కావచ్చు, ఎస్ఐ కానిస్టేబుల్ కావచ్చు, ఇతర ఉద్యోగాలకి సంబంధించి. అలాగే ఫేజ్ 2లో కూడా మళ్ళీ వీటికి సంబంధించి వేకెన్సీస్ని ఐడెంటిఫై చేసి ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి రిటైర్మెంట్స్ని గుర్తించి ఏ ఏ విభాగానికి ఎంత అవసరమో చూసుకొని మళ్ళీ ఒక ఫైనాన్షియల్ అప్రూవల్ ఇచ్చి tspsc ద్వారా నోటిఫికేషన్స్ నిర్వహించాల్సినటువంటి అవసరం, బాధ్యత ఇచ్చినటువంటి ప్రామిస్ ప్రకారం కాంగ్రెస్ గవర్నమెంట్ మీద ఉంది. కాబట్టి ఇప్పుడు గవర్నమెంట్ దీనికి సంబంధించి సత్వరమైన నిర్ణయాలు తీసుకుంటా ఉంది. సో ఇది ఓవరాల్గా జరగబోయేటువంటి ప్రక్రియ. సరే, ఈ ప్రక్రియకి సంబంధించి మరి ఇదంతా జరుగుతుంది అని ఈ వార్తలు విని మనం ఆసక్తిగా ఉండడం కాకుండా ప్రిపరేషన్ అనేది చాలా లాంగ్ టైంలో కావాల్సింది. వెంటనే మనం ఏదో నోటిఫికేషన్ వస్తుంది, ప్రిపేర్ అవుతాము, ఎగ్జామ్ రాయొచ్చు అని అంటే అంత ఈజీగా ఏముండదు. సో నేను ఇచ్చేటువంటి సలహా ఏమిటి అని అంటే, మీరు ప్రీవియస్గా జరిగినటువంటి ఎగ్జామ్స్ కూడా రాసిరు. గ్రూప్ 4 లాస్ట్ టైం ఎలక్షన్స్ ముందు రాసినటువంటి ఎగ్జామ్ క్వశ్చన్ పేపర్ ఎంత టఫ్ మీ అందరికీ తెలుసు. అలాగే గ్రూప్ 1 ఎగ్జామ్ని 2 టైమ్స్ రాసినాం. సో ఆ ఎగ్జామ్ కూడా ఎంత టఫో తెలుసు. కాబట్టి మీరు చాలా షార్ట్కట్ వేస్ కాకుండా ప్రిపరేషన్ని వెంటనే మొదలుపెట్టండి.
ఈ ప్రిపరేషన్ ఎలా ఉండాలి అని అంటే, గవర్నమెంట్ చెప్పిన దాని ప్రకారం నోటిఫికేషన్లు ఇచ్చి ఎగ్జామ్స్ పెడితే మనకు చాలా తక్కువ టైం ఉంటుంది. ఈ తక్కువ టైంలో మీరు అచీవ్మెంట్ చేయాలి అని అంటే మీకు ఒక పర్ఫెక్ట్ ప్లాన్ ఉండాలి. ఈ ప్లాన్కి సంబంధించి మీరు దాన్ని ఫాలో అవ్వాలి. ఫాలో అవడంతో పాటు మీకు కావాల్సినటువంటి క్లాసెస్ని, మీకు కావాల్సినటువంటి నోట్స్ని, మెటీరియల్స్ని రెడీ చేసుకొని ప్రాక్టీస్ ఎగ్జామ్స్ని రాస్తూ ఈ ఎగ్జామ్ మీకు సీరియస్ అనుకుంటే సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో ఇది గవర్నర్ చైర్మన్కి సంబంధించి, సభ్యులకి సంబంధించి టీఎస్పీఎస్సిలో పనిచేసినటువంటి వారి రాజీనామాను ఆమోదించింది కాబట్టి ఎక్కువ టైం లేదు. సో చాలా తక్కువ టైంలో మీరు ఎగ్జామ్స్ రాయబోతారు. గవర్నమెంట్ కూడా స్ట్రాంగ్గా ఆ అంశాన్ని పదే పదే మెన్షన్ చేస్తూ ఉంది. మీరు కూడా ఎగ్జామ్ కోసం స్ట్రాంగ్గా ప్రిపేర్ అవ్వండి. So wish you good luck. ఇది గవర్నర్ చైర్మన్ సభ్యులకి సంబంధించి రాజీనామా ఆమోదించిన తర్వాత ఉన్నటువంటి అప్డేట్. మళ్ళీ చెప్తా ఉన్నాను, జనవరి ఎండింగ్ కల్లా కొత్త tspsc board chairman సభ్యులు వస్తారు. ఏమాత్రం ఆలస్యం చేయకండి. Wish you good luck. మీకు ఏదైనా క్లాసులు కానీ మెటీరియల్ కానీ ఎగ్జామ్స్ కావాలి అనుకుంటే ICON INDIA యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.